యమున వచ్చాక తినాలని చూస్తున్నా మధ్యాహ్నం కూడా తినకపోవడంతో ఆకలిగా ఉండి వసు పెడుతుంటే మాట్లాడకుండా తిని లేచాడు. యమున ఎక్కడికి వెళ్ళిందండి అడిగింది. ఫ్రెండ్ని కలవడానికి అని చెప్తుండగా నిండా తడిచిపోయి లోపలికి వస్తూ కనబడింది యమున. కార్లో రాలేదా, ఇలా తడిచిపోయావ్ అన్న అజయ్ గొంతుకి ముందుకు చూసిన పక్కనే ఉన్న వసుని చూసి గేట్ నుంచి లోపలికి వచ్చేసరికి తడిచిపోయానండి అంది. గేట్ వరకు వచ్చిన కార్ గుమ్మం ముందుకు రాలేదా వెటకారంగా అడిగింది వసు. కార్లో రాలేదండి, కార్ ట్రబుల్ ఇచ్చింది, అక్కడి నుంచి ఆటో పట్టుకుని వచ్చేసాను అంది అజయ్ చూస్తూ అతని చూపులకి తడబడుతూ. మరి నాకు ఫోన్ చేసి ఉంటే వచ్చిండేవాడిని కదా. మెయిడ్ తెచ్చిన టవల్ ఆమెకు ఇచ్చాడు. ఫోన్ ఛార్జింగ్ అయిపోయిందండి, స్విచ్ ఆఫ్ అయ్యింది, మీరు ఫోన్ చేసి ఉంటారుగా, ఇంత కష్టపడి ఎక్కడికి వెళ్ళావు అని అడిగాడు. వసు ఆశ్చర్యంగా చూసింది. ఫ్రెండ్ ఇంటికి వెళ్ళిందని చెప్పారు, అంటే అజయ్కి కూడా తెలియదా యమున ఎక్కడికి వెళ్ళింది అనుకొని చిన్నగా పొగ పెట్టాలని ప్లాన్స్ వేస్తుంది. చెప్పాను కదండి, నా ఫ్రెండ్ వాళ్ళ అన్నయ్యకి జాబ్ చాలా ఇంపార్టెంట్ అని, తెలిసిన వాళ్ళు జాబ్ వేకెన్సీస్ ఉందంటేను నువ్వెళ్ళి ఈ సహాయం చేసి వస్తున్నావు అంతే కదా అన్నాడు. మాట్లాడలేదు ఆమె. అప్పటికే అజయ్ మోహం కోపంతో ఎర్రబడటం తను గమనిస్తూనే ఉంది. నువ్వు అంత స్పెషల్ కేర్ తీసుకొని మరీ హెల్ప్ చేయాల్సిన అవసరం ఏంటి యమున? నాకు చెప్తే నేను చేస్తాను కదా. అయినో కొంచెం బిజీగా ఉన్నాను, కానీ చేయనని మాత్రం అనలేదుగా. రోడ్డు మీద నీ ఇష్టానికి మనుషుల్ని కారులో ఎక్కించుకొని ఇలా ఈ టైం వరకు పిల్లల్ని కూడా మర్చిపోయి తిరిగితే ఎలా? ఇంతకు ముందు నువ్వు ఎవరికీ తెలియదు, కానీ ఇప్పుడు నా భార్యగా అందరికీ తెలుసు. నలుగురు చూస్తే నా పరువు ఏమవుతుంది? చిన్నపిల్లకి ఈ విషయం చెప్పిన నీకు అర్థం కాలేదా? సూటిగా అడుగుతున్న అజయ్ మాటకి ఆమె మనసు ఎలాగో అయ్యింది. నిండా తడిచిన ఆమెను చూస్తూ లోపలికి వెళ్ళు ఇక అన్నాడు. అతని మాటల్లో నిర్లక్ష్యం, కోపం కనబడుతుంటే మాట్లాడకుండా వెళ్ళిపోయింది. ఎంతైనా మీ చిన్న భార్య అంటే మీకు ఇష్టం లేండి, తను ఏం చేసినా చెల్లిపోతుంది మూతి విరుపుగా అంటున్న వసుతో మొన్న భవిత విషయంలో కూడా చెల్లిందని చెప్తూ వెళ్ళిన అజయ్ని చూసి కడుపు మండిన వసు విసురుగా వెళ్ళిపోయింది. చీర మార్చుకుంటున్న యమునాని చూస్తూ ముందుకు వెళ్తూ ఏంటి నీ ఇంట్రెస్ట్, నాకు చెప్పకుండా సహాయం చేసేంత అడుగుతున్న అజయ్ శ్వాస ఆమె వీపున తగిలి గుచ్చుతుంటే అడిగిన వారికి లేదనకుండా నాకు ఉన్నంతలో సాయం చేయడం నిజంగా నాకు ఇంట్రెస్ట్ చెప్తూ ఆదిత్యాన్ని చూడటానికి వెళ్తున్న తన ముంజై పట్టి విసురుగా తిప్పాడు. బెదురు లేకుండా చూసింది. ఏంటి ఎదురు మాట్లాడితే నువ్వు చేసింది ఒప్పైపోతుందా ఆ అరిచాడు కోపంగా. నేను ఏ తప్పు చేయలేదు, మరి ఒప్పు ఎలా అవుతుంది అండి? ఇలా మాట్లాడితే తెలివిగల దానివని వదిలేస్తానని అనుకోకు. వదలక ఏం చేస్తారు, జైల్లో పెట్టిస్తారా? నేనేమంత నేరం చేశానని? మీకు నా గురించి పూర్తిగా తెలిసే పెళ్లి చేసుకున్నారని అనుకున్నాను ఇన్ని రోజులు, కానీ కాదు, మీకు నేనంటే ఆకర్షణ మాత్రమే. మీ మొదటి భార్య దగ్గరకు రానివ్వలేదు, ఇంటికి వారసుడు లేడు కాబట్టి మీ ఒంటికి అవసరం తీర్చడం కోసం ఇంటికి వారసుణ్ణి కనడం కోసం ముందు ప్రేమ అని నన్ను వాడుకున్నారు. మీ భార్యకి తెలిసేసరికి పెళ్లి చేసుకుని తీసుకొచ్చారంటున్న యమున చంపని బలంగా తాకింది అజయ్ చెయ్యి. త్రుళ్ళి పడింది తను. ఆమె రెక్కపట్టి పైకి లేపి, ఏంటే నోరు లెగుస్తుంది, అందగత్తిన అన్నా లేక నేను నీ వెంట పడుతున్నానా?
మొగుడి
కళ్ళ ముందే ఎవరితోనో వెళ్తే ఎలాంటి మగాడికైనా మండుతుంది. నాకు మండింది. అలాగని నేనేమనలేదు నిన్ను. కానీ నువ్వు చిన్న మాటకే టెక్కు చూపెడుతున్నావు. అవునులే, అనాథం తీసుకొచ్చి అందలం ఎక్కించి రాణిని చేశాను కదా, నాకీ మాత్రం జరగాల్సిందే అని విసురుగా వదిలి బయటకు వెళ్తూ, ఇన్ని సంవత్సరాలు నాకు దూరంగా ఉన్నా నిన్ను ఏనాడు అనుమానించలేదు, చేయి చేసుకోలేదు. కానీ ఈ రోజు నీ మాట చూశాక అనుమానం వస్తుంది. నిజంగా నువ్వు నాతో పడుకునే కన్నావా వాడిని అనేసి డోర్ గట్టిగా వేసి వెళ్ళిపోయాడు. అజయ్ అంటున్న ఒక్కో మాట సూదంటూ బాకుల్లా వచ్చి ఆమె మనసులో గుచ్చుకుని లోతైన గాయం చేసింది. కానీ తొనకలేదు ఆమె. కంటి కొన వరకు వచ్చిన నీటి తడిని లోపలే అదిమిపెట్టి దీర్ఘమైన శ్వాసని గుండెలు నిండుగా పీల్చుకొని ఆదిత్యాన్ని చూడటానికి వెళ్ళింది. నిద్రపోతున్నాడు. కొడుకు పక్కనే కూర్చొని తల నిమిరి అతని నుదుటిపై ముద్దు పెడుతుంటే తల్లి స్పర్శకి అమ్మా అన్నాడు. నేనే కన్నా, భోజనం చేశావా? ఆ, నాన్న తినిపించారు. ఎక్కడికి వెళ్ళావు? నాకు కూడా చెప్పలేదు. కంప్లైంటింగ్గా అడుగుతుంటే చిన్న పని నాన్న, ఒకరికి మన సహాయం అవసరమైతే వెళ్ళాను, పడుకో అని ఆదిత్య తలను ఒడిలో తెచ్చుకొని జోకొట్టింది. అమ్మ ఒడిలో హాయిగా పడుకున్న ఆదిత్య గాని ఆలోచనల్లో కూరుకుపోయిన యమునాకి గాని ఆ క్షణం తెలియదు అదే తాము ఆనందంగా ప్రశాంతంగా ఆ కొద్ది రోజులే అని. అజయ్ని నమ్మి తన జీవితంలో తప్పటడుగు వేశానా? ఎందుకు ఇలా మాట్లాడారు? తన రక్తాన్ని, నా బిడ్డను అంత పెద్ద మాట ఎలా అనగలిగారు? నా మీద మీకున్న ప్రేమ ఇదేనా? మిమ్మల్ని నమ్మి వచ్చిన ఒక ఆడపిల్లగా నాకు ఇచ్చే విలువ ఇదా? ఇంతకంటే అవమ అనుమానించి నన్ను వదిలేసినా బాగుండేది కదా. యమునా కళ్ళలో తడి ఆదిత్య చంపని తడుపుతుంటే కదిలాడు అతను. కళ్ళు తుడుచుకొని బెడ్ డెక్కుకి తల అంచుకుని కళ్ళు మూసుకుంది. కనీసం తను తిన్నదా లేదా అని అడిగే నాదుడు కూడా లేడు అంత పెద్ద బంగ్లాలో. ఆదిత్య తల నిమురుతూ, నువ్వే నా పంచప్రాణంగా బతుకుతున్నాను ఆదిత్య. ఈ అమ్మ మాట విని నువ్వు బాగా చదువుకొని మంచి ఉద్యోగం చేస్తే ఈ జైలు నుంచి దూరంగా వెళ్ళిపోయి ప్రశాంతంగా బ్రతుకుదాం అనుకుంది మనసులో. ఆ రోజు నుంచి అజయ్ యమునాల మధ్య దూరం క్రమక్రమంగా పెరుగుతుంది తప్ప తరగడం లేదు. అజయ్ తనని ఎలాంటి మాటలు అని ఎంత బాధకి గురి చేశాడో అతను తెలుసుకోవాలని బలంగా అనుకుని అతన్ని దూరం పెట్టింది. ఆదిత్యాన్ని కంటికి రెప్పలా చూసుకోవడం మాత్రమే తన పనిగా మార్చుకుంది. తన పడక కూడా ఆదిత్య గదిలోనే. నిద్ర లేచింది మొదలు రాత్రి వరకు ఆదిత్య పనులు తప్ప ఇంట్లో చిన్న పని కూడా తాకడం లేదు. యమున పట్టుదల పంతం చూసి ఆడదానికి అంత పొగరు ఉంటే తనకి ఎంత ఉండాలి? తనేం తప్పు చేయలేదని వచ్చి అతని కాళ్ళు పట్టుకుని బ్రతిమాలుతుందని అతని ఆశ.
తప్పు చేయనప్పుడు ఎవరికి ఆఖరికి ఆ భగవంతుడికి సైతం భయపడాల్సిన అవసరం లేదని ఆమె ఉద్దేశం. ఇద్దరు ఒకే ఇంట్లో ఉన్నా ఎదురు పడటం లేదు. ఆదిత్యతో అజయ్ దగ్గరగా ఉంటున్న చిన్నపిల్లలకి తండ్రి గురించి చెడుగా చెప్పే ఉద్దేశం లేని యమున అతని తండ్రి ప్రేమకు దూరం చేయలేదు. ఈలోగా చదువు అయిపోయిన భవిత పెళ్లి కుదిరింది. అదే ఆ రోజు యమున చూసిన రాహుల్తో. మొదటి బిడ్డ పెళ్లి కోసం ఘనంగా ఏర్పాట్లు చేయడంతో బిజీ అయ్యాడు అజయ్. ఈ పెళ్లి విషయం మీద అజయ్, వసు మళ్ళీ ఒకటయ్యారు. యమున ఒంటరి అయ్యింది. అయినా నిరాశ చెందలేదు ఆమె. కాంతిపుంజం లాంటి కొడుకు కళ్ళ ముందు కనబడుతూ తన జీవితాన్ని సాఫీగా సాగిపోయేలా చేస్తాడని ఆశ తల్లి మనసులో. ఇంటికి చుట్టాలు, బంధువులు, ఫ్రెండ్స్, తెలిసిన వాళ్ళు ఎవరెవరో వస్తున్నారు, వెళ్తున్నారు. భవిత అయితే గాజు బొమ్మల కాలు కింద పెట్టలేనంత అపురూపంగా చూస్తూ ఆమె అవసరమయ్యే ప్రతిదీ దగ్గరుండి మరీ శ్రద్ధగా చేస్తుంది వసు. తను తెచ్చుకున్న నార్మల్ చీరలతోనే ఉంటుంది యమున. ఆదిత్య స్కూల్కి వెళ్ళేటప్పుడు, స్కూల్ నుంచి వచ్చేటప్పుడు తప్ప ఆ మహల్లో తను కనపడటం లేదు. ఆ రోజు పెళ్లివారు అమ్మాయిని చూసుకోవడానికి ఇంటికి వస్తున్నారు. ఇల్లంతా సందడిగా కోలాహలంగా ఉంది. చుట్టాలంతా ఒక్కసారిగా దండయాత్ర చేసినట్టుగా కింద హాల్ అంతా కిక్కిరిసిపోయింది. జిగేల్మంటున్న వాళ్ళ వస్త్రధారణ, పిండి బొమ్మల ఆడవారి అలంకరణకి మహల్కి కొత్త అందం వచ్చింది. కిటికీ నుండి కిందకు చూసిన యమున వాళ్ళలో నవ్వుతూ తిరుగుతున్న వసుంధరాని చూస్తూ తను ఆ ఇంటికి ఏమవుతాను అనే ప్రశ్న మదిని తొలిచేసింది. పోనీ ఇక్కడి నుంచి ఆదిత్యాన్ని తీసుకుని వెళ్ళిపోతే అనుకోగాని ఆదిత్య ఈ ఇంటి వారసుడని అందరికీ పరిచయం చేశాడు. ఒకవేళ ఇప్పుడు బయటకు తీసుకువెళ్ళినా తను కోరుకున్న జీవితాన్ని ఆదిత్యకి ఇవ్వగలనా? ఇక్కడ ఎంత పెద్ద స్కూల్లో చదువుతున్నాడు, ఎంత ఖరీదైన నాణ్యమైన విద్య అతనికి అందుతుంది. మరి బయటికి వెళ్తే గవర్నమెంట్ స్కూల్ చేర్పించాలన్న భారమే అవుతుంది. అతను అజయ్ భార్య అని తెలిసినా ఎవరైనా ఉద్యోగం ఇస్తారా? ఒకవేళ ఇచ్చినా దానిలో ఎన్ని ఆటుపోట్లు. ఇది వరకు యమున అయితే తెగించి ముందుకు వెళ్ళేదేమో, కానీ ఇప్పుడు ఏ పని చేస్తున్నా తన ప్రతి పనిలో ఆదిత్య కనబడుతున్నాడు. తన వల్ల బిడ్డ జీవితం ఎందుకు వెనకపడాలి? అందుకే ఆదిత్య చదువు పూర్తయ్యే వరకు ఎలాగోలా భరించి తన ఆత్మాభిమానం చంపుకుని అయినా సరే ఇక్కడ ఉండాలని నిర్ణయించుకుంది. గోడ గడియారం ఐదు చూపెడుతుంది. ఆదిత్య వచ్చే టైం అయిందని తప్పక కిందికి వచ్చింది. ఎవరి పనుల్లో వాళ్ళు ఉన్నారు. భుజం చుట్టూ చీర చెంగు కప్పుకున్న యమున మెట్లు దిగి వచ్చి ఆదిత్య కోసం బయటకు వెళ్తుండగా ఎవరో పిలిచి ఆమెను చూస్తూ కట్టుకున్న చీరను చూసి ఇంటి పని మనిషి అనుకుని వెళ్ళి జ్యూస్ తీసుకురమ్మని చెప్పారు. ఆమె నరనరం మెలిపెట్టినంత బాధ. అక్కడే ఉన్న వసుంధర జరిగేది చూసి నవ్వుకుంది తప్ప చెప్పలేదు తను ఈ ఇంటి యజమానే అని. ఆమెకు కావాల్సిందే యమున ఏడవటం, బాధపడటం. తల్లి కూతుర్లిద్దరూ నవ్వుకున్నారు.
యమున వెళ్ళకపోయేసరికి ఏంటి చెప్పింది వినపడలేదా? వాళ్ళు మన అతిథులు, మర్యాదలు చేయాలి, ఇది ఇంటి వాళ్ళ లక్షణం, వెళ్ళు వెళ్ళి జ్యూస్ తీసుకురాపో అని గదిమింది మాధురి. అంతమంది ముందు ఆమె నోరు తెరిచి ఏదైనా అనాలన్నా బాగోదని సైలెంట్గా వెళ్ళి జ్యూస్ ఉన్న ట్రే తీసుకుని వచ్చి వాళ్ళకి ఇస్తుంటే ఆమె కాళ్ళ కళ్ళలో నీళ్లు జలజల రాలిపోతున్నాయి అవమాన భారాన్ని తట్టుకోలేక. బయట గార్డెన్లో డ్రింక్స్తో ఉన్న తన ఫ్రెండ్స్తో బిజీగా ఉన్నాడు అజయ్. నవ్య శివ ఇంట్లోనే ఉన్నారు. ఆదిత్యకి ఆ రోజే ఎగ్జామ్ ఉందని పంపించింది, లేదంటే తను కూడా పంపించేది కాదు. జ్యూస్ తీసుకుని వస్తుండగా ఎవరో యమున కాళ్ళకి కాళ్ళు అడ్డు పెట్టడంతో జ్యూస్తో సహా ముందుకు పడిపోయింది. ఆ జ్యూస్ అంతా ఎదురుగా ఉన్న ఒక ఆవిడ ఒంటి మీద పడి ఆమె ఖరీదైన చీరని పాడు చేసేసరికి కోపం వచ్చి యమున చెంప మీద కొట్టింది. అదే టైంలో స్కూల్ నుంచి వచ్చిన ఆదిత్య తల్లి కింద పడిపోవడం చూస్తూ నివ్వెరపోయాడు. కళ్ళు కనపడటం లేదా? ఇంత ఖరీదైన చీరను పాడు చేశావు, ఇలాంటి పని వాళ్ళని ఇంట్లో పెట్టుకున్నావు ఏంటి వసు, ఛీ నా చీరంతా పాడైంది అంటుంటే అయ్యో సారీ రా, మార్చుకోవడానికి నేను వేరే చీర తెప్పిస్తాను అని ఆవిడకి మర్యాదలు చేసి గదిలోకి తీసుకెళ్లిందే కానీ యమున గురించి ఒక్క మాట కూడా మాట్లాడలేదు. మరో ఆవిడ వచ్చి ఏంటి కింద అతుక్కుపోయావు, ఆ పగిలిపోయిన గ్లాసులు తీసి జ్యూస్ అంతా క్లీన్ చెయ్యి అని వెళ్ళిపోయింది. మా అంటూ పరిగెత్తుకు వచ్చిన ఆదిత్య యమునాని పైకి లేపి ఎర్రగా పొంగిన చంపను చూసి బ్యాగ్ తీసి విసిరికొట్టి యమునాని కొట్టిన ఆవిడని చూసి వెళ్తుంటే ఆపేసింది. ఏం చేస్తున్నావు ఆదిత్య అంటూ. నిన్ను కొట్టి పని మనిషి అన్నది కదా, ఆవిడని తీసుకొచ్చి నీ చేత కొట్టించి నువ్వు ఈ ఇంటి మనిషి పని మనిషి కాదు, నా అమ్మ ఈ ఇంటి యజమానివి, నాన్నకి భార్యవని చెప్తానమ్మా అంటుండగానే లోపలికి వచ్చాడు అజయ్ విత్ ఫ్రెండ్స్తో. ఏం జరిగింది అన్నాడు. అక్కడ సోద్యం చూస్తున్నట్టుగా ఆదిత్య మాటలకు నిలబడిపోయి ఉన్న జనాల్ని చూసి యమునాని విసుగ్గా చూస్తూ. అప్పటికే కోపం పెల్లుబిక్కిన ఆదిత్య అజయ్ ముందుకు వెళ్ళి అమ్మ ఇంటికి పని మనిషా నాన్న అని అడిగాడు సీరియస్గా. అని ఎవరు చెప్పారు ఆదిత్య? ఎవరో ఒక ఆవిడ అమ్మ చేత డ్రింక్స్ తెప్పించుకుని చూడక తన మీద ఒలికిందని అమ్మను కొట్టింది. నువ్వు చెప్పలేదా వీళ్ళకి అమ్మ ఇంటికి యువరాణి అని? ఆదిత్య నీ వయసుకు తగ్గ మాటలు మాట్లాడు, లోపలికి వెళ్ళు అన్నాడు. కాదు, ముందు మీరు చెప్పండి, అమ్మ ఇంట్లో పని మనిషా? సూటిగా గట్టిగా అడిగేసరికి అప్పటికే డ్రింక్ చేసిన అజయ్ అవును నీ అమ్మ ఇంటికి పని మనిషిరా, అయితే ఏంటి పో అవతలకి అని ఆదిత్యాని తోసేయడంతో కింద పడబోతున్న ఆదిత్యాని పట్టుకుని అనుకోని ఆ సంఘటనకి బిత్తరపోయింది యమున. ఏంట్రా ఎక్కువ వాగుతున్నావు, ఇంట్లో అతిథుల ముందు ఎలా నడుచుకోవాలో నీకు మీ అమ్మకు తెలియదా? అవునులే, అడుక్కునే మొహాలకి అతిథి మర్యాదలు ఎలా చేస్తా తెలుస్తాయని అంటున్న అజయ్ చంప చెల్లుమనిపించి కోపంతో అంతులేని ఆవేశం నరనరం పొంగిన యమున ఎర్రబడిన కళ్ళతో చూస్తూ అవునరా, నీలాంటి అర్హత లేని మనిషి కోసం నా ప్రపంచానికి దూరంగా ఒంటరిగా నిన్ను నమ్మి వచ్చాను చూడు, నేను బుద్ధి లేని దాన్ని. అంతమందిలో తనని చంపదెబ్బ కొట్టిన యమున గొంతు పట్టుకుని ఒక్కసారిగా గోడకు అదిమాడు అజయ్.
తల్లిని అలా చూసిన ఆదిత్య గట్టిగా ఏడ్చేశాడు. అప్పటి వరకు తనలో లేని భయం అలా చూడగానే తుఫాన్లా ముంచేసింది. తల్లడిల్లుతున్న ఆ పసి హృదయం ఏడుస్తూ నాన్న అమ్మని వదలండి అంటూ అతని కాళ్ళు పట్టుకునేలా చేసింది. విషయం తెలిసిన మాధురి పరుగున వచ్చి, అజయ్ ఏంటి నువ్వు చేస్తున్నది? నీ కూతురు అత్తింటి వాళ్ళున్నారు, ఇలాంటి పని నువ్వు చేస్తే రేపు నీ కూతురు జీవితం పాడవుతుంది అని అతనికి చిలక పలుకులు పలికి ఆమెను విడిపించి కింద ఉన్న స్టోర్ రూమ్లోకేసి తీసుకెళ్లి తోసి తలుపు వేసేసింది. అమ్మ అమ్మ అంటూ అరుస్తున్న ఆదిత్యాన్ని తీసుకెళ్లి పక్క గదిలో వేసి గొల్లెం పెట్టింది. అందరినీ చూసి ఇబ్బంది కలిగించినందుకు మీరంతా క్షమించాలి. అనాథనని చెప్పి నా అల్లుడిని వలలో వేసుకొని ఒక బిడ్డను తండ్రిని చేసి ఇంటికి వారసుని చేయాలని ఈ ఇంట్లో తిష్ట వేసింది ఆ దయ్యం. దానివల్ల మాకు ఒక్క రోజు కూడా ప్రశాంతత లేకుండా పోయింది. ఎప్పుడు చూడు ఆస్తిని తన పేరు మీద రాయమని, తన కొడుకుని ఇంటికి వారసుని చేయమని నా అల్లుడు ప్రాణం తీసేస్తుంది. దానివల్ల నా కూతురు అల్లుడు ఇద్దరు ఒకరికొకరు దూరం అయ్యారు. అయినా సరే మనసు బండ చేసుకుని ఆడపిల్లలకు పెళ్లి చేయాలని మేము ఇంతవరకు ఓర్పుగా భరిస్తుంటే ఇప్పుడు కూడా కావాలని గొడవ చేసి నా అల్లుడిని కొట్టి అవమానించింది. దయచేసి దాన్ని మీరు పట్టించుకోకండి అని వాళ్ళ ముందు ముసలి కన్నీళ్లు కార్చి చేతులు జోడించి వేడుకుంది మాధురి. ఇక చాలా ఆపండి, ఇంత వయసు వచ్చింది, కూతురు వయసు ఉండే సాటి ఆడపిల్ల మీద ఇన్ని అభాండాలు వేస్తున్నారు, కొంచెం కూడా బుద్ధి లేదా మీకు అంటూ వచ్చాడు రాహుల్. అందరూ చెవులు రిక్కించి వింటున్నారు. అతని తల్లిదండ్రులు, రాహుల్ ఏంటిది పెద్ద ఆవిడతో అని గదుముతుంటే, మీకేం తెలియదమ్మా, మీరు ఊరుకోండి. ఇతను ఈ పెద్ద మనిషి అనాథ అయిన ఆవిడని ప్రేమించానని పెళ్లి కాకుండా బిడ్డను కని నిజం బయట పడేసరికి పెళ్లి చేసుకుని ఇంటికి తీసుకొచ్చాడు. పెళ్లికి ముందు ఆవిడలో ఏ సేవా గుణం మంచితనం నచ్చిందో పెళ్ళయ్యాక ఇతనికి అది వికటించింది. ఆమెను అనుమానించి కన్న బిడ్డనే నానా మాటలు అంటే ఒక ఆడది అంతకన్నా ఏం చేస్తుంది? ఆత్మాభిమానం ఉన్న ఏ ఆడపిల్ల అయినా అలాగే చేస్తుంది. కానీ ఇతనికి కళ్ళు నెత్తి మీదకి ఎక్కినాయి. తనను నమ్మి వచ్చిన ఆడపిల్లని ఎలా ట్రీట్ చేస్తున్నాడో చూడండి. ఇలాంటి వాడి కూతుర్నా నేను పెళ్లి చేసుకునేది? ఈ క్షణమే ఈ పెళ్లి విరమించుకొని వెళ్ళిపోతున్నాను. నాకు ఈ పెళ్లి ఇష్టం లేదమ్మా. వాళ్ళ అమ్మాయిని నేను పెళ్లి చేసుకోను. ఆ అమ్మాయి కూడా అంతే, ఆవిడని నానా మాటలు నా కళ్ళ ముందే అన్నది. ఆ రోజు ఏదో చిన్న పిల్ల తెలియక అన్నదని ఊరుకున్నాను. కానీ కాలేజీలో కూడా తల్లిదండ్రి పరువు తీసి కథలుగా చెబుతుంది. ఇలాంటి సంబంధం నాకు ఇష్టం లేదు, క్షమించండి, ఈ పెళ్లి నేను చేసుకోను అనేసి అక్కడి నుంచి వెళ్ళిపోయాడు రాహుల్. ఒక్కసారిగా ఇల్లంతా పిన్ డ్రాప్ సైలెంట్ అయిపోయారు. అప్పటి వరకు గలగలా ఉన్న ఇల్లు కాస్త శ్మశాన నిశ్శబ్దాన్ని అలుముకుంది. బయటికి వచ్చిన వసుంధర పైనుంచి చూస్తున్న మాధురి కాళ్ళ కింద భూమి కంపించింది. మాధురి అయితే అక్కడికక్కడే శిలలా నిలబడిపోతే వచ్చిన చుట్టాలంతా తలా ఒక మాట అనేసి వెళ్ళిపోయారు. కాసేపటికి ఇల్లంతా ఖాళీ అయిపోయింది. అజయ్ ఫుల్లుగా తాగి ఉండటంతో మంచం మీద పడిపోయాడు. అతనికి ఇహంలో ఏం జరుగుతుందో తెలియలేదు.
తను ప్రేమించిన అబ్బాయి అలా అందరిలో అన్ని మాటలు అని వెళ్ళిపోవడంతో తీవ్ర వేదనకు గురైన భవిత గదిలోకి పరిగెత్తి పూల జడ కుర్చీ పక్కన పెట్టిన హ్యాండ్ కట్టర్తో రిస్ట్ మీద కట్ చేసుకుని సూసైడ్ చేసుకుంది. అక్కడే ఉన్న నవ్య భవిత చేసిన పనికి కింద కాలువ కడుతున్న రక్తాన్ని చూసి అరిచింది. కిందనే ఉన్న వసుంధర, మాధురి పరుగున పైకి వచ్చి జరిగింది చూసి గట్టిగా కేకలు వేశారు. అశోక్ పరుగున వెళ్ళాడు. అప్పటి వరకు జరిగేది ఒక ప్రేక్షకుడిగా చూసిన అతడికి మైండ్ బ్లాక్ అయింది. అశోక్ సహాయంతో భవితని హాస్పిటల్కి తీసుకెళ్లారు. రెండు రోజుల తర్వాత యమునాకి నీళ్లు కూడా ఇవ్వకుండా గదిలోనే బంధించారు. ఆదిత్యను బయట వదలలేదు కానీ అతనికి భోజనం పంపిస్తున్నారు. ఆదిత్య తినలేదు. భవిత డిశ్చార్జ్ అయ్యి వచ్చి గదికే పరిమితం అయ్యింది. అజయ్ జరిగింది తెలుసుకొని ఇంట్లో నుండి వెళ్ళిపోయాడు. అప్పుడు మొదలైంది యమునాతో పాటు ఆదిత్యకి నరకం. అవమాన భారంతో అజయ్ అండర్ గ్రౌండ్కి వెళ్ళిపోయాడని, కూతురు పెళ్లి ఆగిపోయిందని, అందుకు కారణం యమున అని మాధురి, వసుంధరతో పాటు తను ప్రేమించిన అబ్బాయి తనని కాదన్నాడని భవిత కూడా కక్ష కట్టి ముగ్గురు కలిసి యమునాని ఇంటి పని మనిషిగా మార్చారు. ఆదిత్యాన్ని చంపేస్తామని బెదిరించారు. అశోక్ వాళ్ళకి సాయం చేస్తాడని అతన్ని ఇంటికి రానివ్వలేదు. శివాని పంపించేశారు. నవ్యాని హాస్టల్లో వేశారు. పసిపిల్లలాడిని కూడా చూడకుండా భవిత ఇష్టం వచ్చినట్టు ఆదిత్యాన్ని కొట్టి ఆ చీకటి గదిలో బంధించేది. యమున అయితే ఎముకల గూడులా అయిపోయింది. అమ్మ అని పిలిచిన ఆదిత్య ఆకలికి దాహానికి సొమ్మచిల్లి పడిపోతే ఆఖరి నిమిషంలో అతనికి నీళ్లు ఇచ్చేది భవిత. కొడుకు ఎక్కడ ఉన్నాడో తెలియని యమున బిడ్డ కోసం ఎవరిని అడిగినా పురుగును చూసినట్టు చూస్తున్నారు తప్పితే ఆదిత్య ఇంట్లోనే పైన గదిలో ఉన్నాడని మాత్రం ఎవ్వరూ చెప్పలేదు. బొద్దుగా ఉండే ఆదిత్య కర్రపుల్లలా అయిపోయాడు. పదకొండేళ్ళు గట్టిగా. ఇంత చిన్న వయసులో ఆ చీకటి గదిలో తిండి నీళ్లు లేకుండా, తల్లిని చూడనివ్వకుండా, జాలనేది లేకుండా వాళ్ళు పెడుతున్న టార్చర్కి ఆడవాళ్ళంటే మొదటిసారిగా అంతులేని అసహ్యం, ద్వేషం, కోపం శూలంలా పదునుగా వచ్చి ఆ లేత మనసులో బలంగా గుచ్చుకొని మానని గో లోతైన గాయాన్ని చేశాయి. నెల రోజులు గడిచాయి. రెండు రోజులకు ఒక్కసారి మాత్రమే అన్నం మంచినీళ్లు ఇస్తున్నా ఓర్చుకున్న ఆదిత్య భవితని తనని బూతులు తిట్టి కొట్టడానికి చెయ్యి ఎత్తడంతో సహించలేని అతను ఎదురు తిరిగి భవిత చెయ్యి విరిచేశాడు. అంతే, మరింత రెచ్చిపోయిన వాళ్ళు ప్రత్యక్ష నరకమంటే ఏంటో చూపించారు.